ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
పొదిలి మండలం బట్టువారిపల్లి గ్రామంలో పొదిలి శ్రీశైలం రహదారిపై రెండు ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా ఢీకొనడంతో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని నూట ఎనిమిది వాహనం ద్వారా పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ ప్రమాదంలో పొదిలి మండలం కా గురుపాడు గ్రామానికి చెందిన నరసింహం గాయాలు కాగా, కొనకనమిట్ల మండలం మునుగపాడు గ్రామానికి చెందిన పాశం గురువారెడ్డికి తీవ్ర గాయాలు కావడంతో పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం ఒంగోలుకు తరలించారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.